ఈ లోకంలో దేవుడిని వెతికితే గుడిలో దొరకకపోవచ్చు, కాని ఆకలితో ఉన్నవాడి కన్నీళ్లలో, అపమానంలో ఉన్నవాడి నిశ్శబ్దంలో, ఒంటరితనంలో ఉన్నవాడి ఊపిరిలో ఒక దేవుడు నడిచాడు. చరిత్ర రాయలేదు, కాని కాలం గుర్తుపెట్టుకుంది. సాయి ఒక ముస్లిం ఫకీర్ కుటుంబంలో పెరిగాడు. అందుకే ఆయన ఊపిరిలో అల్లానామం, ఆచరణలో రాముని కరుణ. ఈ లోకం అడిగింది, నువ్వెవరు? సాయి చెప్పిందొక్కటే, నేను మతం కాదు, నేను మానవత్వం. పుట్టినప్పుడు ఒక పేరు, కాలంతో మరో పేరు, కాని చివరికి ప్రపంచమే పిలిచింది బాబా. ఆ పేరు వినగానే హిందువు తలవంచాడు, ముస్లిం చేతులెత్తాడు. ఇదే సాయి శక్తి. పేరు కాదు, భావమే దేవుడు. అసలు పుట్టిన ఊరు ఎవరికీ తెలియదు, కాని కథలు చెబుతాయి. మట్టి ఇళ్ళు, పల్లెదారులు, నిశ్శబ్ద జీవితం. ఆ నిశ్శబ్దంలోనే సాయి తన శక్తిని దాచుకున్నాడు. తుఫాను రావడానికి ముందు ఉండే నిశ్శబ్దంలా. సాయి వంట చేసేవాడు, చేతితోనే కలిపేవాడు. ఎందుకంటే చేతిలో ప్రేమ లేకపోతే ఆహారం విషమవుతుంది. ఆ వంటలో మతం లేదు, కులం లేదు, ఉన్నది ఒక్కటే, ఆకలి. ఆకలిని తీర్చేవాడే నిజమైన దేవుడు, దేవుడు.
ఓం సాయిరామ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.